BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఈరోజు IDRF ఫండ్ నుండి 1,00,000 విలువగల రెండు చెక్కులను బాధిత కుటుంబాలకు అందజేసిన చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి. చిత్తూరు జిల్లా తాలూకా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ యాక్సిడెంట్కు గురైన ASI 12143 Murugesan వారికి IDRF ఫండ్ నుండి 50,000 రూపాయల చెక్కు, అలాగే జిల్లా సాయుధ దళం నుండి విధులు నిర్వహిస్తూ ఇంటికి వెళ్తున్న సమయంలో బైక్ యాక్సిడెంట్కు గురైన ARPC 1277 Ravi Tej Naik గారి సతీమణి శ్రీమతి రెడ్డమ్మ గారికి IDRF ఫండ్ నుండి 50,000 రూపాయల చెక్కును ఆసుపత్రి ఖర్చుకు గాను చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారు police guest house conference hall నందు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు బాధిత కుటుంబానికి భరోసా ఇస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వారికి అన్ని విధాల సహాయం అందిస్తామని తెలిపారు.